హాయ్ అండి, ఐస్ క్రీమ్ ప్రీమిక్స్తో అయితే ఇంట్లోనే ఈజీగా ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ అర లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే తీసుకున్నాను. వీటిని సిమ్లో పెట్టుకుని వాటర్ ఏమి యాడ్ చేయకుండానే ఐదు నుంచి పది నిమిషాలు చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇవి ఇలా మరిగిన తర్వాత ఈ మిక్స్ని అయితే నేను ఇక్కడ వంద గ్రాములు తీసుకున్నాను. దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా వేసుకున్న వెంటనే పాలు అయితే చిక్కగా అవుతాయి. ఇలా ఈ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక బౌల్లోకి అయితే వేసుకొని మూత పెట్టి డీప్ ఫ్రిజర్లో పెట్టుకుని ఒక ఐదు ఆరు గంటలు అయితే ఫ్రీజ్ చేసుకోవాలి. ఇది ఎండాకాలం కదా కాబట్టి కొద్దిగా టైం అయితే పడుతుంది. ఇలా ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత మాత్రమే డీప్ ఫ్రీజర్లోంచి తీసి మిక్సీ జార్లోకి వేసుకుని ఒక పది నిమిషాలు అయితే తక్కువ స్పీడ్లోనే మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంతలాగైతే మిక్సీ పట్టుకొని మళ్ళీ అదే బాక్స్లో వేసుకొని అయితే మూత పెట్టి డీప్ ఫ్రీజర్లో అయితే ఫ్రీజ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ అయితే వదిలేసాను. మర్నాడు పొద్దున్నే ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది కదా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీన్ని ఇలాంటి ఒక గుంటగరిటతో స్కూప్ చేసుకొని దాని మీద మీకు నచ్చిన చాకో చిప్స్ కానీ మీకు నచ్చినవి అయితే డెకరేట్ చేసుకొని పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే హర్షీస్ చాక్లెట్ సిరప్ని అయితే వేసుకుంటున్నాను. అంతేనండి, ఈ ఒక ఐస్ క్రీమ్ ప్రీమిక్స్ పాలు ఉంటే చాలు, ఇంట్లోనే ఈజీగా ఐస్ క్రీమ్ అయితే చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఇలా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.